అందరికీ నమస్కారం అండి. మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం దగ్గర గతంలో మొదలుపెట్టినటువంటి మెడికల్ కాలేజీని సందర్శించడానికైతే రాబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నర్సీపట్నం ప్రజలైతే జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారండి. ఒకసారి చూడండి, గత ప్రభుత్వ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కరోనా టైంలో మాస్క్ అడిగిన పాపానికి ఈ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి, ఒక దళితుడు, డాక్టర్ లెవెల్కి ఎదగాలంటే ఎంతో టాలెంట్ ఉండాలి, లేదంటే కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి, నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి ఒక మాస్క్ అడిగిన పాపానికి అతన్ని పిచ్చోడిని చేసి ఒక పిచ్చివాడిగా ముద్రేసి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు ఇరిచి కట్టేసి అతన్ని చావుకైతే గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కారణమయ్యారు. ఈ నేపథ్యంలో మా సుధాకర్ని మీరు చేసిన పని మర్చిపోయి ఈరోజు ఎలా మా నర్సీపట్నం వస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద మొత్తం నర్సీపట్నం ప్రజలందరూ కూడా తిరగబడ్డారండి. నర్సీపట్నం మొత్తం కూడా హైటెన్షన్ నెలకొని ఉంది. సో నర్సీపట్నం నియోజకవర్గం మొత్తంలో కూడా ఎక్కడ చూసినా కానీ ఏ వీధికి వెళ్ళినా కూడా డాక్టర్ సుధాకర్ ఫోటోలు పెట్టి జగన్మోహన్ రెడ్డిని అయితే వ్యతిరేకిస్తున్నారు. ఏ మొహం పెట్టుకుని నువ్వు మా నర్సీపట్నంలో అడుగు పెడతావు జగన్ అని చెప్పి మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి నర్సీపట్నంలో ఉన్నటువంటి కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సంఘాలు మొత్తం కూడా ఇప్పటికే నర్సీపట్నం చేరుకున్నట్లుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూ నువ్వు మా సుధాకర్ని చేసినటువంటి పనేంటి, ఈరోజు నువ్వు మళ్ళీ మెడికల్ కాలేజీ గురించి మాట్లాడడానికి నర్సీపట్నం రావడం ఏంటి, నీవు నువ్వు గనక ఇక్కడ అడుగు పెట్టాలంటే ముందుగా డాక్టర్ సుధాకర్ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి వాళ్ళ తల్లిగారివి, నర్సీపట్నం సరిహద్దుల్లోనే నిన్ను అడ్డుకుంటామని చెప్పేసి అన్నారు. దాదాపుగా అక్కడైతే తీవ్రమైనటువంటి ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇది ఎన్ని స్టార్టింగ్లో పెట్టినటువంటి ఇది. ఇక్కడ చూడండి, యాక్చువల్గా వీళ్ళంతా కూడా దళిత నాయకులండి రాష్ట్ర మొత్తానికి సంబంధించి. వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకుంటామని చెప్పేసి ఆల్రెడీ అక్కడైతే మీటింగులు పెడుతూ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. సో దానికి సంబంధించి అక్కడంతా కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొని నెలకొని ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సంఘాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకి సంబంధించి మొత్తం అందరూ కూడా ఆల్రెడీ ఆ నర్సీపట్నం చేరుకున్నారండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అజెండా ఏంటంటే మేము నడి మెడికల్ కాలేజీలు కట్టేసాము, వాటిని చూసి ఆహా అనాలి అని చెప్పేసి అంటున్నారు. కానీ నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఏ విధంగా ఉందో గత వీడియోలో సీమరాజా వీడియోలో మీరు చూసే ఉంటారు. కనీసం ఐదు వందల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీ కోసం కేటాయిస్తే కేవలం అక్కడ పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. పీపీపీ విధానంలో ప్రస్తుతం ఉన్నటువంటి మెడికల్ కాలేజీల్ని మేమైతే అభివృద్ధి చేస్తామని ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి తరుణంలో మీరు అన్యాయం చేసేస్తున్నారు, ప్రతి ఒక్కరికి మోసం చేస్తున్నారని చెప్తున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక ప్రజల మీద కనుక ఆయనకి ప్రేమ ఉన్నట్లయితే గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి శాంక్షన్ అయి ఉన్నటువంటి తరుణంలో కాలేజెస్ అన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేసేవాళ్ళు. ఎందుకంటే నిధులు కూడా అందుబాటులో ఉండి కూడా ఆయన పూర్తి చేయలేదంటే ఆయనకి ప్రజల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి ఉందో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు.
ఏదో వీకెండ్స్లో వీకెండ్ పార్టీలు చేసుకోవడానికి ఇక్కడ నుంచి ఎక్కడో వేరే ఊరు జనాలు వెళ్ళినట్టుగా ఆయన వీకెండ్స్లో ఆంధ్రాలో రాజకీయాలు పార్ట్ టైం పొలిటీషియన్గా ఆంధ్రాలో రాజకీయాలు చేయడానికి వస్తున్నాడు. ఒక రోజు రెండు రోజులు ఇక్కడ పనులు చూసుకోవడం, వెంటనే బెంగళూరు వెళ్ళిపోవడమే చేస్తున్నాడు ఆయన. మరి ఒక ప్రతిపక్ష నేతగా బాధ్యత కలిగిన స్థానంలో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి వ్యక్తి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించట్లేదని గగ్గోలు పెడుతున్నటువంటి వ్యక్తి మరి ఈ పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తుంటే ప్రజలు అతన్ని ఎలా గుర్తిస్తారని ఈ సందర్భంగా అడుగుతూనే ఉన్నాను. మీరు ఒకసారి చూడండి, మరి జగన్మోహన్ రెడ్డి గారు మీద అక్కడ ఉన్నటువంటి దళితులు ఎంత ఆగ్రహంగా ఉన్నారు, నర్సీపట్నం ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారని చెప్పేసి మీరు చూడొచ్చు. అక్కడ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కాబట్టి ఈ ఇష్యూస్ మీద ఆయన ఏమీ పెద్దగా చేయలేనటువంటి పరిస్థితి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలే స్వచ్ఛందంగా తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దానికి సంబంధించి నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం కూడా వీళ్ళందరూ ప్లకార్డ్స్ పెట్టుకుని ఫ్లెక్సీలు పెట్టి అయితే జగన్కి తీవ్ర వ్యతిరేకతను చూపించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అసలు నర్సీపట్నంలో అడుగు పెట్టగలరో కూడా లేదని తెలియని పరిస్థితి అయితే ప్రస్తుతం అక్కడ ఉందండి.
వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళు ప్రసారం చేసుకుంటున్నారు. కానీ నర్సీపట్నం ఎందుకు వస్తున్నారు, ఏంటి నర్సీపట్నం మీరు రావాల్సిన అవసరం ఏమొచ్చింది, నర్సీపట్నానికి మీరు వెలగబోసింది ఏదైనా ఉందా, నర్సీపట్నాన్ని ఏమైనా బాగు చేసింది ఏమైనా ఉందా? గత ఐదు సంవత్సరాల కాలంలో సంచలనం సృష్టించినటువంటి డాక్టర్ సుధాకర్ గారు, మరి మత్తు డాక్టర్ గారు, ఆయన ఏరియా హాస్పిటల్లో మంచి డాక్టరు. పీపీఈ కిట్లు, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ అడిగినందుకు స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ గారిని టార్గెట్ చేసి ఆయన్ని పిచ్చోని చేసి ఉద్యోగం నుంచి తొలగించి నడి రోడ్డు మీద ఈడ్చి కొట్టించి దారుణమైనటువంటి గుండెపోటుతో చనిపోయాడని చెప్పి చిత్రీకరించారు. మరి ఈరోజు చూస్తే మరి మాకవారిపాలెం దగ్గర భీమబోయిపాలెంలో మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి లేనిపోని జీవోని ఒకటి చూపించి ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వచ్చి వర్చువల్గా దాన్ని ప్రారంభించి ప్రజాధనాన్ని కొన్ని కోట్ల రూపాయలను వృధా చేస్తూ మెడికల్ కాలేజీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని గొప్పలు చెప్పుకుంటున్నారు. జీవో ఇచ్చారు, జీవో ఇచ్చారు, జీవో ఇచ్చారు అంటున్నారు. జీవో అయితే ఎక్కడ లేదండి. స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి పెట్టిన అర్జీ ఒక జీవోని రిలీజ్ చేస్తూ అర్జీ పెట్టింది. జీవో లేకుండా అర్జీ పెట్టడానికి అవ్వదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి అనుమతులు రాలేదు ఆ కాలేజీకి.
మరి అలాంటి కాలేజీని ఎలా నడిపించేద్దామని, మరి అక్కడ చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మెడికల్ విద్యార్థులు, వాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేద్దాం అనుకుంటున్నారు? ఇంకా నర్సీపట్నంలో ఇంకా ఏం మిగిలిందని చెప్పేసి మీరు వచ్చేసి మళ్ళీ నర్సీపట్నం మీద రాజకీయం చేయాలనుకుంటున్నారా? గతంలో డాక్టర్ సుధాకర్ గారిని అతి దారుణమైనటువంటి దారుణంగా ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ అడిగినందుకు ఆయన్ని చిత్రీకరించి చంపేశారు. మరి ఒక డాక్టర్నే కాపాడలేనటువంటి ఈ వ్యవస్థ, వైఎస్ఆర్సీపీ వ్యవస్థ ఏదైతే ఉందో, మెడికల్ కాలేజీ కట్టేసి ఎంతమంది డాక్టర్లు తయారు చేస్తారండి? ప్రజెంట్ వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్కి మాస్క్ ఇవ్వలేకపోయారు. దాన్నేమో మెడికల్ కాలేజీకి తీసుకొచ్చి మెడికల్ కాలేజీలో విద్యార్థులను మేము అభివృద్ధి చేసేస్తాం, కొంతమంది డాక్టర్లను తయారు చేసేస్తాం అని చెప్పేసి ప్రకటన వాళ్ళు పలకడానికి జీవో లేని కాలేజీలు తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టి, ఇంకా స్టేట్ గవర్నమెంట్లో వీళ్ళు పెట్టిన అర్జీనే జీవోగా చూపించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా అనుమతులు ఇవ్వలేదు. వేల కోట్ల ఆస్తిని అక్కడ ధ్వంసం చేసేసి సర్వనాశనం చేసేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం ఏ మొహం పెట్టుకుని వస్తారు? మీరు నర్సీపట్నం వస్తే నర్సీపట్నంలో ఉన్నటువంటి దళిత సంఘాలు ఏవైతే ఉన్నాయో మేమందరం మీ రాకను అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియ.